రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, ఈడీ కస్టడీలో ఉన్న కవిత గారిని నిన్న మొదటిసారి మరి విచారించారు సార్. అయితే ఈ విచారణలో ఈడీ వాళ్ళు కవిత గారిని ఒక ఆట ఆడేసుకున్నారని, సో తను విస్తుపోయేలా సాక్ష్యాధారాలన్నీ కూడా తన ముందు పెట్టారని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఈ విచారణ ఎలా జరిగింది, ఏం క్వశ్చన్స్ చేశారు, మరి దీనికి కవిత రియాక్షన్ ఎలా ఉంది?
నిన్న ఈవినింగ్ కవిత వాళ్ళ అన్న కేటీఆర్, తర్వాత మోహిత్ రావు అని ఒక అడ్వకేటు, హరీష్ రావు, విక్రమ్ చౌదరి ఇంతకుముందు సుప్రీంకోర్టులో కవిత తరపున ఆయన వాదించారు. ఆయన, అనిల్ వాళ్ళ భర్త, వీళ్ళందరూ కూడా నిన్న ఈవినింగ్ అరౌండ్ 6కి కవితను కలిశారు. 7:30 వరకు మాట్లాడారు. ఆ సందర్భంగా కవిత అనేక విషయాలు వాళ్ళకి చెప్పినట్టుగా లీక్ అయింది అది. సో అదేంటంటే కవితను నిన్న ఈడీ మార్నింగ్ 10కి స్టార్ట్ చేసి ఈవినింగ్ 6 వరకు ప్రశ్నించింది. మధ్యలో కొంత విశ్రాంతి, భోజనాలు ఇవన్నీ వదిలేస్తే దాదాపు 6 గంటల సేపు ఈడీ ప్రశ్నించిందని చెప్తున్నారు. అంటే ఇంతకుముందు కూడా కవితను ఈడీ 3 సార్లు ప్రశ్నించింది. అయితే దానికి దీనికి బాగా కంప్లీట్గా తేడా ఉంది. ఎందుకంటే దాదాపు ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా అప్రూవర్గా మారిపోయారు. శరత్ చంద్రారెడ్డి, అరబిందో ఫార్మా, తర్వాత మాగుంట రాఘవరెడ్డి, వీళ్ళిద్దరూ కూడా ఇండో స్పిరిట్స్లో భాగస్వాములు. దాని తర్వాత కవితకు సంబంధించిన అరుణ్ రామచంద్ర పిల్లై, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే అరుణ్ రామచంద్ర పిల్లైనే కవిత తరపున బినామీగా ఈ లిక్కర్ స్కామ్లో వ్యవహరించాడు. దాని తర్వాత కవితకు అత్యంత సన్నిహితుడైన అభిషేక్ బోయిన్పల్లి, ఇతను డబ్బుల్ని చేర్చడంలో ఇతని ప్రధాన పాత్ర ఉంది. సో వీళ్ళందరూ ఎప్పుడైతే తర్వాత బుచ్చిబాబు సిఏ చార్టర్డ్ అకౌంట్, అతను కూడా వెరీ ఇంపార్టెంట్. సో వీళ్ళందరూ ఎప్పుడైతే అప్రూవర్గా మారిపోయారో వాళ్ళు ఇచ్చిన మొత్తం సమాచారం, అంటే కవిత ఇన్వాల్వ్మెంట్ ఈ లిక్కర్ స్కామ్లో ఎట్లా ఎట్లా ఉందనేది వాళ్ళు డీటెయిల్గా ఇచ్చారు. దాన్నంతా కూడా వీళ్ళు ఆ వాంగ్మూలాలంతా కూడా కవిత ముందు పెట్టారు. కవిత ముందు పెట్టి ఆమె తప్పించుకోలేని విధంగా అడిగారు అనమాట. అంటే ఇంట్రాగేషన్లో రకరకాల మెథడ్స్ ఉంటాయి. మామూలుగా అడిగిన ప్రశ్నే వేరే రూపంలో అడగడం ఇవన్నీ చేస్తుంటారు. ఆమె బుకాయించినప్పుడు డేటా చూపిస్తారు. సో అది ఒకటి. రెండవది, వీళ్ళతో ఆమె చాలాసార్లు చాట్ చేసిందని చెప్తున్నారు. ఆ చాట్ హిస్టరీ కూడా వాళ్ళ దగ్గర మొత్తం రికార్డు ఉంది. ఆ రికార్డ్స్ కూడా వాళ్ళు చూపించారు. సో ఈమె నేను వాళ్ళతో అసలు నాకు సంబంధమే లేదన్నప్పుడు చాట్ హిస్టరీ చూపిండవు, నువ్వే చాట్ చేస్తున్నావు కదా అని. సో ఈమె ఫోన్ నెంబర్లు అవి. సో ఇటువంటి విధంగా ఆమెను బాగా నిన్న బాగా స్ట్రెస్కి గురైంది ఆమె చెప్పలేక అనేది చెప్తున్నారు.
ఓకే.
ఇక అన్నిటికంటే కూడా ఈమె కొంతమందిని హోటల్లో కలవలసిన ఫుటేజ్లు కూడా వాళ్ళు కలెక్ట్ చేశారు. ఆ ఫుటేజ్ కూడా వాళ్ళు ప్రవేశపెట్టారు ఆమెకి. సో అవన్నీ కూడా ముందు ప్లే చేసి, సో ఇది మీరేనా ఇక్కడ ఉండింది, మీరేనా వెళ్ళింది, ఇదంతా కూడా అడిగారు. వాళ్ళని ఎందుకు కలిశారు అంటే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళని, అంటే ఢిల్లీలో ఉండే వాళ్ళని వినయ్ నాయర్ కావచ్చు, వీళ్ళందరినీ ఎందుకు కలిశారన్నప్పుడు ఆమె ఇదంతా కూడా మేము మా నాన్న బీఆర్ఎస్ పెట్టాడు కాబట్టి బీఆర్ఎస్ తరపున అనేక మందిని మేము కలుస్తుంటాము, నేషనల్ వైడ్ పార్టీల్ని, ఆ పార్టీ రిప్రజెంటేటివ్స్ని కూడా మేము అందుకే నేను కలిశాను అనేది ఆమె చెప్పిన సమాధానం. కానీ వాళ్ళు ఏంటంటే వేరే చార్ట్ ఇవన్నీ కూడా చూపిస్తున్నారు, అందులో క్లియర్గా లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. రెండోది అన్నిటికంటే ఏంటంటే అప్రూవర్గా మారిన వాళ్ళు 164 స్టేట్మెంట్లు ఇచ్చారు, అవి జడ్జి ముందు అవన్నీ కూడా వాళ్ళు చూపిస్తున్నారు అన్నమాట. సో ఆ రకంగా నిన్న కవితను ఒక ఆట ఆడుకున్నాము అన్నట్టుగా వాళ్ళు చేస్తున్నారు. ఇది ఫస్ట్ డేనే, ఇంకా 6 రోజులు ఉంది. సో ఈ 6 రోజులకి ఇంకా ఏమేమి తీస్తారనేది తెలీదు. అంటే వాళ్ళ ఒక స్ట్రాటజీ ఉంటుంది వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో. ఫస్ట్ ఏం అడగాలి, తర్వాత ఆమె ఆన్సర్లను బట్టి మళ్ళీ వాళ్ళు రివ్యూ చేసుకొని ఆమెను ఎలా ఇరుకుని పెట్టాలి. ఎందుకంటే బిగినింగ్లో కొన్ని అబద్ధాలు చెప్పితే అవి అబద్ధాలని కానీ వాళ్ళు నిరూపిస్తే ఆమెకు అప్పుడు మొరైల్ డౌన్ అయిపోతుంది. సో ఆ తర్వాత ఈమె నిజం చెప్పినా కూడా నమ్మే పరిస్థితి ఉండదు. సో ఆ ఇదిలో ఆ టెక్నిక్లో వీళ్ళు వెళ్తున్నట్టుగా ఉంది. అయితే దీనంతా కూడా కోర్టు ఏం చెప్పిందంటే వీడియో రికార్డ్ చేయమని చెప్పింది. సో వీడియో కూడా రికార్డ్ చేస్తున్నారు.
ఓకే.
అందుకనే వాళ్ళు ఏంటంటే ఎక్కడ కూడా ఆమెను ఇబ్బంది పెట్టట్లేదు. అట్ the same time ఎక్కడ కూడా ఊపిరి తీర్చుకొని ఊపిరి తీసుకొని విధంగా వాళ్ళు సాక్ష్యాలను ప్రవేశపెట్టడం ఇది చేస్తున్నారు. దీని తర్వాత కవితను కేజ్రీవాల్ని ఇద్దరిని కూడా కూర్చోబెట్టుకొని కూడా ప్రశ్న వేద్దాం అనుకుంటున్నారు. ఇది బేసిక్గా నిన్న జరిగింది. అయితే ఈ లోపల కేటీఆర్ కానీ అనిల్ కానీ వీళ్ళందరూ ఏం ప్లాన్ చేస్తున్నారు, ఈమెకు సంబంధించి లీగల్గా ఏం చేయబోతున్నారు అనేది చూసినప్పుడు యాక్చువల్గా వీళ్ళందరూ కూడా నిన్న ఎంపీ కొత్తకోట ప్రభాకర్ రెడ్డి ఇంట్లో దిగినారని చెప్తున్నారు. సో అక్కడి నుంచి వీళ్ళు కపిల్ సిబల్ అండ్ ముకుల్ రోహత్గి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఒకసారి. ఎక్కడంటే సిఐ చంద్రబాబు కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేసిన అడ్వకేట్లలో ముకుల్ రోహత్గి కూడా ఒకరు. ముకుల్ రోహత్గి కూడా టాప్ 10లో ఉండే, ఇండియాలో ఉండే టాప్ 10 అడ్వకేట్స్లో ఒకరు అనమాట. ఆయన్ని పెట్టుకున్నారు. అట్లాగే కపిల్ సిబల్ కాంగ్రెస్ నాయకుడు కూడా, ఆయన very very senior and popular advocate. So వీళ్ళిద్దరితో నిన్న కేటీఆర్, హరీష్ రావు, అనిల్ వీళ్ళందరూ కూర్చొని సమావేశమయ్యి ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ కంటెంప్ట్ అఫిడవిట్ ఫామ్ చేద్దాం అనేది వాళ్ళు సలహా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కంటెంప్ట్ అఫిడవిట్ అంటే ఈ ఈడీ సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించలేదు, ఇది కంటెంప్ట్ అవుతుంది. మనకు కానీ గుర్తుంటే ఇక్కడ ఈడీ వచ్చి అరెస్ట్ చేసినప్పుడు కేటీఆర్ వాళ్ళతో చాలా సివియర్గా ఆర్గ్యూ చేశాడు. You are in big trouble అనేసి కూడా వాళ్ళు అన్నాడు. ఎందుకంటే క్లియర్గా సుప్రీంకోర్టు ఉంది, పైగా 19వ తేదీ సుప్రీంకోర్టు వాయిదా ఇచ్చింది, అంతవరకు మీరు అరెస్ట్ చేయమని అండర్టేకింగ్ ఇచ్చారు, ఇప్పుడు మరి అరెస్ట్ చేశారంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది అనేది వాళ్ళు చెప్పింది. మరి సుప్రీంకోర్టు ఈ విషయంలో ఏం చేస్తుందని చూడాలి. ఫైనల్గా 19 ఎలాగో ఇది కూడా ఉంది, వాయిదా ఉంది దీని మీద. అయితే నిన్న మనకి రౌస్ అవెన్యూ కోర్టులో మన ఈడీ తరపున అడ్వకేట్స్ ఏం వాదించారంటే, మేము సుప్రీంకోర్టుకి ఇచ్చింది సెప్టెంబర్ 5th ఇచ్చాము, అప్పుడు 10 రోజుల వరకు మేము అరెస్ట్ చేయమని చెప్పాం కానీ పర్మనెంట్గా అరెస్ట్ చేయమని చెప్పలేదు. సో కాబట్టి మేము ఏ రకమైన అండర్టేకింగ్ ఇవ్వలేదు. అట్లాగే విచారణకు పిలవమని చెప్పాం తప్ప 10 రోజులు కూడా అరెస్ట్ 10 రోజుల తర్వాత అరెస్ట్ చేయమని మేము అనలేదు. సో విచారణకి పిలవాలా వద్దన్నదే చర్చ, అక్కడ విచారణ జరుగుతుంది. అంటే ఈడీ విచారణకి పిలవాలా వద్దా అనే విషయం మీద సుప్రీంకోర్టులో విచారణ ఉంది, కానీ అరెస్టుకి సంబంధించి ఏ రకమైన విచారణ లేదు. అది కవిత విజ్ఞప్తి చేసింది సుప్రీంకోర్టుకి. సో విజ్ఞప్తి వేరు, ఆదేశం వేరు. ఏ రకమైన ఆదేశాలు మౌఖికంగా కానీ రిటర్న్గా కానీ సుప్రీంకోర్టు మాకు ఇవ్వలేదు, అందుకని మేము అరెస్ట్ చేశాము. ఎందుకంటే మాకు అనేక రకాల సమాచారం దొరికింది కాబట్టి కవితను అరెస్ట్ చేయడానికి తగిన ఆధారాలు మా దగ్గర ప్రైమాఫీస్ ఎవిడెన్స్ ఉంది. అది రౌస్ కోర్టు కూడా దాన్ని అంగీకరించింది. సో స్పెషల్ కోర్టు అంగీకరించినప్పుడు ఇంకా వీళ్ళ వైపు నుంచి ఏం తప్పులు జరిగే అవకాశం లేదు. అట్లేమన్నా ఒకవేళ సుప్రీంకోర్టు మౌఖికంగా ఏమన్నా చెప్పు ఉండి అది కానీ ఇదైతే మాత్రం కంటెంప్ట్ కిందకు వస్తుంది. మరి వీళ్ళు బెయిల్కి అప్లై చేయకుండా కంటెంప్ట్ అఫిడవిట్ ఎందుకు వేస్తున్నారు అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు ఇమీడియట్గా ఈమెకు బెయిల్కి వేయాలి, కానీ వీళ్ళు టెక్నికాలిటీస్కి ఎందుకు వెళ్తున్నారు? మన చంద్రబాబు పీరియడ్లో కూడా ఇదే చూసాం. ఆయన బెయిల్కి వేయకుండా వాళ్ళు ఏం చేశారంటే 19A కింద ఇది అప్లికబుల్ కాదు, ఈయన గవర్నర్ పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఈ కేసు చెల్లదన్న ఆర్గ్యుమెంట్తోనే వాళ్ళు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. దానివల్ల కూడా టైం ఇదైంది. దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఏమంటే చంద్రబాబే ఆ సలహా ఇచ్చాడు, తాను కొద్ది రోజులు జైల్లో ఉంటే సింపతి వస్తుందని చంద్రబాబే బెయిల్ వద్దనుకున్నాడు బిగినింగ్లో అన్న వెర్షన్ కూడా వచ్చింది. సో జనాలకు కూడా అదే డౌట్ ఉంది. ఎందుకంటే లేదంటే ఎవరైనా అరెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ బెయిల్ వేస్తారు, అట్లా కాకుండా కేసే చెల్లదనే ఛాలెంజ్ చేస్తే అదంత ఈజీగా అయ్యేది కాదు. ముఖ్యంగా 19A ఏంటంటే అది వెరీ కాంప్లెక్స్ ఇష్యూ, అదంత త్వరగా తేలదు.
ఓకే.
అది తెలీదా వాళ్ళకి? సుప్రీంకోర్టు సీనియర్ జడ్జెస్ టాప్ 5లో ఉన్న వాళ్ళకి తెలీదా? హరీష్ సాల్వేకి కానీ సిద్ధార్థ లూథ్రా కానీ. సేమ్ అలాంటిది ఇక్కడ కూడా జరుగుతుంది. ఇక్కడ కూడా ఏమి ఈ కంటెంప్ట్ అఫిడవిట్ వేస్తున్నారు కానీ బెయిల్ పిటిషన్ వేయలేదు. యాక్చువల్గా బెయిల్ పిటిషన్ నిన్ననే అక్కడ మొన్ననే అక్కడ చేసి ఉండాలి, ఎక్కడ రౌస్ అవెన్యూ కోర్టులో. అది చేయకుండా వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు. వీళ్ళు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే వన్స్ ఫర్ ఆల్ అసలు అరెస్టే కాకుండా ఒకవేళ బెయిల్ రిజెక్ట్ అయితే ఈమె అరెస్ట్ అయిపోతుంది, జైలుకి వెళ్తుంది, కాబట్టి కంటెంప్ట్ వేస్తే అసలు ఈమెను ఇక్కడ తీసుకురావడం అరెస్ట్ అనేది చెల్లకుండా పోతుంది, అప్పుడు ఈజీ అయిపోతుంది అన్నట్టుగా వాళ్ళు ఇది చేస్తున్నారు. మేబీ ఇది రిస్కీనే అనే కొంతమంది అనుకుంటున్నారు. ఏం జరుగుతుందో చూడాలి.